అందరికీ నమస్తే. జూన్ 4వ తేదీ తర్వాత తెలంగాణలో కొన్ని ప్రముఖ లిక్కర్ మరియు బీర్ బ్రాండ్లు ఇక కనిపించకపోవచ్చు. రాష్ట్రంలో చాలా మద్యం దుకాణాల్లో ఇప్పటికే బీర్లకు సంబంధించి నో స్టాక్ బోర్డులు కనిపిస్తున్నాయి. గత 10 రోజులుగా కొన్ని లిక్కర్ బ్రాండ్లు అందుబాటులో లేవు. దీనికి కారణం రేవంత్ సర్కార్ వ్యూహాత్మకంగా అనధికారికంగా రచించిన ఒక కొత్త మద్యం దందానే. మద్యం కంపెనీలకు డబ్బులు చెల్లించకుండా ఎన్నికల కోడ్ అని చెప్పి కావాలనే కొందరు మద్యం కొరత సృష్టిస్తున్నట్లు మనకు అందుతున్న సమాచారం. మద్యం సరఫరాల్లో ప్రస్తుతం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఓ మంత్రి తమ్ముడి హస్తముందని, అలాగే మద్యం దుకాణాలు బెవరేజ్ కార్పొరేషన్లకు చలాన్లు కట్టినా ఇండెంట్లు పెట్టినా మద్యం సరఫరా చేయట్లేదని సమాచారం. ఇండెంట్లు ఒక బ్రాండ్కు పెడుతుంటే వారు కావాలని మరొక బ్రాండ్ సప్లై చేస్తున్నారంట. ఎందుకంటే మద్యానికి బానిసైన ఒక వ్యక్తి 4-5 రోజుల పాటు అతను తాగే బ్రాండ్ దొరకకపోతే ఇక అతనితో ఏదైనా వేరే బ్రాండ్ తాగించవచ్చనే ప్లాన్. తమకు అధిక శాతం కమిషన్ ఇచ్చిన మద్యం బ్రాండ్లకే ప్రభుత్వ పెద్దల అంగీకారం అని, తమ మద్యం బ్రాండు జనాల్లోకి వెళ్ళాలంటే తప్పనిసరిగా కమిషన్ చెల్లించాల్సిందేనట. ఏపీ తరహా boom boom, youngster, 9 horses వంటి కొత్త బ్రాండ్లు కూడా రానున్నట్టు సంకేతాలు కూడా వెలువడుతున్నాయి. ఈ కొత్త బ్రాండ్ల ఎంట్రీలలో కూడా ఎంత ఎక్కువ కమిషన్ ఇస్తే వారి సరికే ప్రమోషన్ ఇచ్చేలా ప్రణాళికలు కూడా సిద్ధం చేశారట. వీటిపై వచ్చే కమిషన్ల ద్వారా ఒక్కో ఏడాదికి సుమారు 5,000 కోట్ల నగదు చేతులు మారుతుందని మద్యం వర్గాలే చర్చించుకుంటున్నాయి. పనిలో పనిగా మద్యం ధరలు కూడా పెంచే యోచనలో రేవంత్ సర్కార్ ఉన్నట్లు సమాచారం. మొన్నటి వరకు మద్యంతోనే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారని ఆరోపించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే మద్యంపై దాదాపు 5,000 కోట్ల కమిషన్ నొక్కే పనిలో ఉన్నట్టు సమాచారం.